ఎక్కడా అభివృద్ధి లేదు రోడ్లు లేవు మౌలిక సదుపాయాలు లేవు ఎయిర్ పొల్యూషన్ అయితే నేను కూడా మళ్ళా ఎప్పుడెప్పుడు వెళ్ళిపోవాలని చూసే పరిస్థితికి వస్తున్నాం దేశంలో ఉండే ఎంపీలంతా ఇక్కడున్నారు అలాంటి ఎంపీలుండే ఈ ప్రాంతంలో ఇలాంటి భయంకరమైన పరిస్థితులుంటే ఏ విధంగా భరిస్తామో మీరే ఆలోచించాలి నేను ఒకటి సమావేశంలో కోరుతున్నాను రాజకీయాలంటే అధికారం కోసం కాదు ప్రజా సేవ కోసం రాజకీయాల ద్వారా మీ జీవితాలు బాగు చేసి వ్యవస్థ రావాలి అయారాం గయారాములు కాదు ప్యాలసులు కట్టుకునే వాళ్ళు కాదు ప్రజలకు చిత్తశుద్దిగా సేవ చేసే వాళ్ళు కావాలి కానీ పేలెన్స్ కట్టుకొని విలాసవంతమైన జీవితాలు నివసించే వాళ్ళు కాదని మీకు తెలియజేస్తున్నా అందుకని నేను ఒకే మీకు చేస్తున్నాను ఈసారి మళ్ళీ అభివృద్ధి జరగాలంటే సంక్షేమం కొనసాగాలంటే ప్రజల జీవితాల్లో మార్పు రావాలంటే బీజేపీ కోటేయాలి కమలం గుర్తు కోటేయాలి ఇక్కడ సంజయ్ గోయల్ గారిని గెలిపించవలసిందిగా మరొక్కసారి విజ్ఞప్తి చేస్తున్నా మొన్ననే మేము చూస్తే ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం జనసేన బీజేపీ కలిసి పోటీ చేశాం అక్కడ పరిపాలనలో ఉండే పార్టీ అడ్రస్ గల్లంతయింది డిపాజిట్లు కూడా రాలేదు ప్రజలు అన్నారు డబల్ ఇంజన్ సర్కార్ డబల్ డిజిట్ గ్రూప్ అందరికీ ఉద్యోగాలు వస్తాయని నన్ను ఓట్లేశారు నన్ను ఓట్లేసి ఏడు నెలలు ఏడు లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడులు వచ్చాయంటే అది డబుల్ ఇంజన్ సర్కార్ యొక్క ప్రత్యేకత రోజు నేను అడుగుతున్నా ఇక్కడ హాఫ్ ఇంజిన్ సర్కార్ ఉంది డబల్ ఇంజిన్ సర్కార్ రావాలంటే మళ్ళీ బీజేపీ గవర్నమెంట్ ఇక్కడ రావాలి గవర్నమెంట్ ఇక్కడ వస్తే నరేంద్ర మోడీ గారు ఢిల్లీ సెంట్రల్ గవర్నమెంట్ లో ఉంటే అభివృద్ధి పరిగెత్తుంది సమక్షేమం సుజావుగా జరుగుతుంది ఈ విషయం మీరు గుర్తుపెట్టుకోవాల్సిందిగా నేను కోరుతున్నా ఢిల్లీ దేశానికే గుండెకాయ ప్రపంచానికి ఆదర్శం ప్రపంచ నేత దగ్గరకు వచ్చినప్పుడు ఈ ఢిల్లీని చూసి ఢిల్లీ ఏంటి వాటిగా ఉందంటే మనందరికీ కూడా కొంత బాధ కలుగుతుందని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా అందుకని ఈరోజు మీరు చూడాలి ఫ్రీ రేషన్ నుంచి వరల్డ్ క్లాస్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ వరకు జల్ జీవన్ మిషన్ నుంచి డిజిటల్ ఇండియా వరకు మోడీ గారు చేపట్టిన ప్రతి ఒక్క కార్యక్రమం భారతదేశ భవిష్యత్తు కోసమే చేశారు స్కిల్ ఇండియా గాని మేక్ ఇన్ ఇండియా గాని ఎంఎస్ఎంఈలు గాని నిన్న ఇచ్చిన బడ్జెట్ లో ఢిల్లీలో ఎంప్లాయీస్ ఎక్కువ ఉంటారు పన్నెండు లక్షల వరకు ఇన్కమ్ ట లేకుండా ఏకైక నేను మిమ్మల్ అందరికి విజ్ఞప్తి చేస్తున్నాను మీరు కూడా ఆలోచించాలి ఢిల్లీ అంటే బాగా చదువుకున్న వాళ్ళు ఉంటారు మీరు కూడా అందరికీ చెప్పాలి పదకొండేళ్ల ఎన్డీఏ ప్రభుత్వం ఆ రోజు మీరు చూస్తే పదకొండో స్థానంలో ఉండి ఈ రోజు ఐదో స్థానంలో ఆర్థికంగా ముందుకు వచ్చాం అదే మరిగా రెండు వేల ఇరవై తొమ్మిదికి మూడో స్థానానికి వస్తాం అదే విధంగా రెండు వేల నలభై ఏడుకి నెంబర్ వన్ గాని నెంబర్ టూ గాని అవుతాం ఇది జరగాలంటే నరేంద్ర మోడీ గారి నాయకత్వం సుస్థిరంగా ఉండాల్సిన అవసరం ఉంది ఢిల్లీలో మీరందరూ కూడా ఆయన నాయకత్వాన్ని బలపరిచే విధంగా ఇక్కడ బీజేపీ పార్టీని గెలిపించవలసిందిగా మిమ్మల్ని అందరినీ కోరుతున్నా